హలో హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న సర్ప్రైజ్. మనం ఫస్ట్ టైం ఒక ప్రైవేట్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం. ఆల్రెడీ షూటింగ్ మొత్తం కూడా అయిపోయింది. దీనికి పడ్డ కష్టం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం ప్రాణం పెట్టి చేసామనుకోండి. కామెడీ మాత్రమే తప్ప ఇంకోటి చేత కానీ మాకు మిమ్మల్ని మెప్పించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో డ్యాన్స్ స్కూల్లో ప్రాక్టీస్ చేసి 5 రోజుల పాటు తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల అడవుల్లో, జలపాతాల్లో, కొండల్లో చాలా రిస్క్ తీసుకొని మరీ షూట్ చేశాం. హెవీ టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ నందికొట్కూరు యువరాజ్ అన్న ఇచ్చిన మ్యూజిక్ వల్ల సాంగ్ ఏదో రొటీన్ గా అందరు చేసే ఫోక్ సాంగ్ లా కాకుండా సేమ్ సినిమా సాంగ్ కి ఏ మాత్రం తగ్గకుండా ఒక బ్యూటిఫుల్ ఫీల్ అయితే వచ్చింది ఈ సాంగ్ కి. నిజంగా ఇంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ మమ్మల్ని కాంటాక్ట్ అవడం మా అదృష్టమనే చెప్పుకోవాలి. ఇంత గొప్ప పాటకు పర్ఫార్మెన్స్ చేసే అవకాశం వస్తుందని కూడా మేము కల్లో ఊహించలేదు. ఈ ప్రయాణంలో మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు మీకు చెప్పనలేదు ఈ విషయం మాత్రం ఈ రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అయిన మీతో షేర్ చేస్తున్నాం. మా వంతు ప్రయత్నం మేము చేశాం. రిలీజ్ అయ్యాక ఆ సాంగ్ మీ మనసుకు హత్తుకుంటే అంతకన్నా భాగ్యం ఇంకోటి ఉండదు మాకు. ఫ్రెండ్షిప్ గురించి అలాగే మొబైల్ ఫోన్తో మనకుండే అనుబంధాన్ని గురించి తెలియజెప్పే మన స్పెషల్ సాంగ్ కొత్త లోకం త్వరలో మీ ముందుకు రాబోతుంది. తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఇంకా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. And love you, bye. అలాగే అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.